హాయ్ అందరికి, మా మామయ్య ఇంటి ముందు నాటిన ఈ మునగాకు చెట్టుకి ఆల్మోస్ట్ 10 years complete అయింది. అత్తమ్మ మామయ్య పరిగడుపున డైలీ మునగాకు వాటర్ తాగుతారు.
ఈ
మునగాకు వాటర్ అంటే నాకు పెద్దగా నచ్చదు, కానీ రోట్లో నూరిన మునగాకు తొక్కంటే చాలా ఇష్టం నాకు.
ఇందుకు
కోసం కడాయి పెట్టి ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 10 మెంతులు వేసి వేగిన తర్వాత కారంకి తగ్గట్టు ఎండుమిర్చి, ధనియాలు వేసి వేగనివ్వాలి. ఆవాలు ఆప్షనల్, మీకు నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు.
ఈ
తొక్కు కొంచెం స్పైసీగా ఘాటుగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అదే కడాయిలో మునగాకు కూడా వేసి వేగించి పక్కన పెట్టుకోవాలి.
ఈ
హెల్దీ అండ్ టేస్టీ తొక్కు చేయడానికి టైం ఎక్కువగా తీసుకోదు, జస్ట్ 20 minutes సరిపోతుంది. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత 4 కట్ చేసిన టమాటా ముక్కలు, నిమ్మకాయంత చింతపండు వేసి టమాటాలు మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి.
నిమ్మ
పప్పులు వేగేటప్పుడు నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను, మీరు మాత్రం మర్చిపోకండి.
పప్పులు తర్వాత
తర్వాత ఇవన్నీ తీసుకెళ్లి రోట్లో నూరుకోవడమే. వేయించినవన్నీ ఒకేసారి వేయకూడదు, అలా అయితే సరిగ్గా నలగవు. ఫస్ట్ అయితే పప్పులన్నీ వేసి మంచిగా దంచుకోవాలి. ఆ తర్వాత మునగాకు వేసి నలుపుకోవాలి. ఫైనల్ గా వేగిన టమాటాలు వేసి రుచికి తగ్గ ఉప్పు, చిటికెడు పసుపు వేసి దంచుకున్న తర్వాత ఎల్లిపాయలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసి నోటికి తలిగేలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అత్తమ్మ పైన రోటి పచ్చడి చేసేలోపు ఇంకా నేను కిందికెళ్ళి ఇక్కడ బాదం నూనె పడుతున్నాను. ఇంకా పైనకెళ్ళి చూసేసరికి రోటి పచ్చడి అయితే అయిపోయింది. వాసన అయితే గుమగుమలాడుతుంది. అదే మాట అత్తమ్మకి చెప్తే ఎట్లా నవ్వుతున్నారో చూడండి. ఫైనల్ గా ఈ పచ్చడి అంతా తీసుకెళ్లి తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది.
మునగాకు తీసుకోవడం చాలా హెల్దీ అని తెలిసి కూడా ఒకప్పుడు నేను అస్సలు తినకపోయేదాన్ని. అందుకోసమని ఎంతో టేస్టీగా అత్తమ్మ నా కోసం ఇలా చేస్తారు.
ఈ రెసిపీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్ గా అందరూ ఇష్టంగా తింటారు.
Thank you.